మీ ఆత్మతో నన్ను నింపండి. ఇప్పటి వరకు ఉన్నటువంటి పాపాలు ఏమన్నా ఉంటే ఏం చేయాలి మనం? అతిక్రమములు దాచిపెట్టేవాడు వర్ధిల్లడు, కానీ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు, ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి, వాడు కనికరం పొందును. పాపము నీ చేతిలో ఉన్నదని తెలిసినప్పుడు నువ్వేం చేయాలి అంట? దాన్ని విడిచిపెడితే నీ గుడారం వర్ధిల్లద్దంట, నీవు మహాభివృద్ధి పొందుతావని ఉంది దేవుని వాక్యం. మనిషికి పాపానికి సంబంధం ఎప్పుడైతే తెగిపోయిందో మనిషి దేవునితో సహవాసం చేస్తారు, అప్పుడు ఆశీర్వాదాలు వస్తాయి. అంతేగాని మనిషి దేవునితో సహవాసం చేయలేని పరిస్థితి అంటే అర్థం ఏంటి? ప్రార్థనా జీవితం లేదు. ఏమండి, ప్రార్థనా జీవితం లేకపోతే తోటకి నీళ్లు పట్టట్లేదు, ఎలా ఉంటుందండి తోట? ఏమండి, తోటకి నీళ్లు పట్టకుండా ఉంటే ఎలా ఉంటుంది తోట? అందంగా ఉంటుందండి. నీవు నీరు కట్టిన తోట వలన నిత్యము ఉబుకుచుండు నీటి ఊట వల్లనే ఉంటావు అంటాడు. నీరు కట్టిన తేట ఎలా ఉంటుంది? దాని ఆకులు సొగసుగా ఉంటాయి అంట, అందంగా ఉంటుందంట.